భువనసుందరి నాలుగవ భాగం. మొదటి మూడు భాగాల కథ వినని వారు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి వినొచ్చు. మొదటి మూడు భాగాలలో ట్రాయ్ నగరాన్ని గ్రీకులు ముట్టడించిన 9 సంవత్సరాలకు గ్రీకు శిబిరంలో అంతఃకలహం ఏర్పడి గ్రీకు వీరులలో అగ్రగణ్యుడైన వజ్రకాయుడు యుద్ధరంగం నుంచి వైదొలిగాడు. అది చూసి ట్రోజనులు విజృంభించి గ్రీకులను చావుదెబ్బ కొట్టారు. ఒక గ్రీకు నౌకకు నిప్పు కూడా అంటించారు. ఇంత పని జరిగాక వజ్రకాయుడు తటస్థంగా ఉండలేక తిరిగి యుద్ధరంగానికి వచ్చాడు. ట్రోజను వీరులలో అగ్రగణ్యుడైన వీరసింహుడు వజ్రకాయుడి చేతిలో చచ్చిపోయాడు. భువనసుందరిని ఎత్తుకుపోయిన మోహనుడు సూర్యాలయంలో వజ్రకాయుడి కుడి మడమను కొట్టి అతన్ని చంపేశాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం. వజ్రకాయుడి మరణానంతరం ఆచారం ప్రకారం పోటీ పందాలు జరిగాయి. పరుగులో దేవమయుడు, చక్రం విసరటంలో భూధవుడు గెలిచారు. వజ్రకాయుడి తల్లి తటిని తన కొడుకు తాలూకు అస్త్రశస్త్రాలను మిగిలిన గ్రీకులలోకెల్లా మహాయోధుడైన వాడికి ఇచ్చేస్తానని అన్నది. వజ్రకాయుడి శవాన్ని సాహసోపేతంగా రక్షించి తెచ్చిన రూపధరుడు, భూధవుడు మాత్రమే సాహసించి ఆ అస్త్రశస్త్రాలకు తాము అర్హులమని ప్రకటించారు. మరెవరికీ ఆ ధైర్యం లేకపోయింది. వారిద్దరిలో ఎవరు ఉత్తమ యోధుడో రారాజు తేల్చలేక వయోవృద్ధుడు, జ్ఞానవృద్ధుడు అయిన నవద్యోతుణ్ణి ఈ విషయమై సలహా అడిగారు. మన శౌర్యాన్ని మన శత్రువులు మాత్రమే తెలుసుకోగలరు. మీ గూఢాచారులు మా వీరుల గురించి ఏమి ఆలోచిస్తున్నారో తెలుసుకోవటానికి రాత్రిపూట క్రీలా గోడల కింద కూర్చోండి అని నవద్యోతరాజుకు సలహా ఇచ్చాడు. ఈ గూఢాచారులు అతని సలహాను అనుసరించి ట్రాయ్ నగరంలోని కోటగోడలకు వెళ్లారు. అక్కడ కొంతమంది అమ్మాయిలు తమలో తాము మాట్లాడుకోవటం చూశారు. ఆ అమ్మాయిలు వజ్రకాయుడి మృతదేహాన్ని తీసుకెళ్లడం గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. గూఢాచారులు వారి సంభాషణలను విన్నారు. మన సైన్యం బాణాల వర్షం కురిపిస్తోంది. కాని భూధవుడు బాణాలను పట్టించుకోలేదు. పిడుగుపాటును తన భుజాలపై వేసుకున్నాడు. నిజంగా ఆయన ధైర్యం, ధైర్యసాహసాలు మెచ్చుకోదగినవి అని ఒక ట్రోజన్ కన్య చెప్పింది. వెంటనే ఇంకో స్త్రీ ఇలా చెప్పింది. భుజాలపై మోయటానికి మృతదేహం ఉంటే ఏ బానిస స్త్రీ అయినా చేయగలదు. అందులో అతని ప్రతాపం ఏముంది? తనను భూధవుడిని కూడా రక్షిస్తూ అంతమందితో ఎదురు పోరిన రూపధరుడే నిజమైన వీరుడు అన్నది. మిగిలిన ఆడవాళ్లంతా ఈ మాట నిజమన్నారు. వేగుల వాళ్లు ఈ సంగతి తీసుకుపోయి రారాజుకు తెలియచేశారు. అప్పుడు రారాజు వజ్రకాయుడి శస్త్రాలను రూపధరుడికే ఇప్పించాడు. ఇది నిజంగా భూధవుడికి అవమానమే. వజ్రకాయుడే బతికి ఉంటే తన దాయాది అయిన భూధవుడికి ఇంత అవమానం కలగటం చూసి రారాజును, ప్రతాపుణ్ణి ఏం చేసి ఉండేవాడో. అతను లేడు గనుకనే రారాజు రూపధరుణ్ణి భూధవుడి కన్నా గొప్ప యోధుడిగా నిర్ణయించగలిగాడు.
కోపావేశంలో భూధవుడికి మతిపోయింది. గ్రీకులు ట్రాయ్ పరిసరాలలో కొల్లగొట్టిన పశువులన్నీ ఒకచోట ఉన్నాయి. భూధవుడు ఉన్మాదంలో వాటి మధ్యకు పోయి వాటిని చిత్రవధ చేశాడు. రెండు తెల్ల కాళ్ల గొర్రెలను చూసి ఒకదాన్ని రారాజు, ఒకడు ప్రతాపుడు అనుకుని దాని తల తెగవేశాడు. రెండవ దాన్ని రూపధరుడనుకుని దాన్ని ఒక గుంజకు నిలబెట్టి కట్టి కొరడాతో కొట్టాడు. కొంతసేపటికి అతని ఉన్మాదం శాంతించింది. తర్వాత అతను సముద్రతీరానికి వెళ్లి అక్కడ కత్తితో పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. భూధవుడి శరీరానికి వీరోచితమైన దహన సంస్కారాలు చేయటానికి వీలులేదని పాతేయవలసిందేనని ప్రతాపుడు అన్నాడు. కాని రూపధరుడికి ఇది నచ్చలేదు. వీరోచిత అంత్యక్రియలకు ఏర్పాటు చేశాడు. వజ్రకాయుడు మరణంతో గ్రీకులు నిరుత్సాహానికి గురి అయ్యారు. లెగ్నోస్ ద్వీపానికి చెందిన రాజు దాంగవ వద్ద దేవతల విల్లు మరియు బాణాలు ఉన్నాయని దివ్యదృష్టి అయిన కాన్ముఖుడు చెప్పాడు. గ్రీకులు వాటిని తీసుకువచ్చే వరకు ట్రాయ్ నగరాన్ని జయించలేరు. ఈ పని సాధించటానికి కాను రారాజు రూపధరుడికి దేవమయుడికి ఓడ ఇచ్చి పంపించాడు. లెగ్నోస్ ద్వీపం గ్రీకు శిబిరానికి దాదాపు 40 మైళ్ళ దూరంలో ఉంది. గ్రీకు వీరులు వచ్చేసరికి ధనధవుడు తీవ్రమైన కురుపుతో బాధపడుతున్నాడు. చాలా తెలివిగల రూపధరుడు కొన్ని సాకులు చెప్పి విల్లు మరియు బాణాలు తీసుకోవటానికి ప్రయత్నించాడు. కాని దేవమయుడు అతన్ని అడ్డుకున్నాడు. ధనధవుడికి దేవతలు కనిపించి, నీవు బయలుదేరి ట్రాయ్కి వెళ్ళు. ఆ యుద్ధంలో నీకు కీర్తి మరియు లాభం పొందుతావు. నీవు మరియు వజ్రకాయుడి కొడుకు నవయోధుడు కలిసి ట్రాయ్ పతనానికి కారకులవుతారు. మీ ఇద్దరిలో ఎవరూ లేకపోయినా ఆ నగరం పతనం కాదు అని చెప్పారు. ఆ ప్రకారమే ధనధవుడు తన దివ్య ధనస్సులతో గ్రీకు వీరులతో కలిసి యుద్ధభూమికి వచ్చాడు. గ్రీకు సైన్యంలో శస్త్రచికిత్సలో ప్రావీణ్యం ఉన్న వైద్యులు చాలామంది ఉన్నారు. వారు ధనధవుడి చేత స్నానం చేయించి నిద్రపుచ్చి తర్వాత అతని పుండుకు శస్త్రచికిత్స చేశారు. మందు వేసిన తర్వాత నాగమణి రాయిని అతికించి కట్టుకట్టారు. త్వరలోనే ధనధవుడి వ్రణం నయమైపోయింది. అతను లేచిన రోజునే యుద్ధరంగానికి బయలుదేరి మోహనుణ్ణి విల్లు యుద్ధానికి ఆహ్వానించాడు. ఈ యుద్ధంలో ధనధవుడు విసిరిన మొదటి బాణం మోహనుడికి తగలలేదు. కాని రెండవది మోహనుడి ఎడమ చేతికి, బాణం పట్టిన చేతికి తగిలింది. మూడవ బాణానికి మోహనుడి కుడికన్ను పోయింది. నాలుగవ బాణంలో ధనధవుడు మోహనుడి కాలిమడమను బలంగా కొట్టాడు. మోహనుడు అపాయస్థితిలో ఉండటం చూసి ప్రతాపుడు ఒక్క దెబ్బతో అతన్ని యమపురికి పంపుదామనుకున్నాడు. కాని మోహనుడు కుంటుకుంటూ ప్రతాపుడికి చిక్కకుండా కోటగోడల లోపలికి వెళ్ళిపోగలిగాడు. మోహనుడికి చికిత్స చేయటానికి కాను ఐడా పర్వతం నుంచి ఔషధాలను గంపలో తెప్పించారు. కాని అవి వచ్చే లోపనే అతను ప్రాణాలు విడిచాడు. మోహనుడు పోగానే భువనసుందరి నాకు భార్య కావాలంటే నాకు భార్య కావాలని మోహనుడి సోదరులలో చంద్రుడు, అరిభయంకరుడు తగాదపడ్డారు. అరిభయంకరుడే యుద్ధంలో ఎక్కువ పరాక్రమం ప్రదర్శించాడనే ఉద్దేశంతో వర్ధనుడు అతని పక్షంగా తీర్పు చెప్పాడు.
కాని భువనసుందరి మటుకు తాను స్పార్టారాణినని, ప్రతాపుడి భార్యనని మరచిపోనేలేదు. ఆమె తన వారైన గ్రీకులను చేరుకునే ఉద్దేశంతో ఒకనాటి రాత్రి కోటగోడల పైకి వెళ్లి బయటకు జారటానికి ఒక మోకు సిద్ధం చేయసాగింది. ఈ సమయంలో ప్రహారావాడొకడు ఆమెను చూచి పట్టుకుని రాజభవనానికి తిరిగి తెచ్చాడు. అరిభయంకరుడు ఆమెను బలాత్కారంగా వివాహమాడాడు. ఈ వివాహం ట్రోజనులకు ఎంతమాత్రం నచ్చలేదు. చంద్రుడు విరక్తి చెంది ట్రాయ్ నగరం నుంచి విడిచి ఐడా పర్వతం మీద నివసించటానికి బయలుదేరిపోయాడు. చంద్రుణ్ణి ఏ విధంగానైనా పట్టుకున్నట్టయితే అతని నుంచి ట్రాయ్ మర్మాలు తెలుసుకుని యుద్ధం విజయవంతం అయ్యేటట్టు చూడవని కాంసుకుడు రారాజుకు చెప్పాడు. ఎలాగైనా చంద్రుణ్ణి పట్టుకోమని రారాజు రూపధరుణ్ణి ప్రోత్సహించి పంపాడు. చంద్రుడు సూర్యాలయంలో హేమ తండ్రికి అతిథిగా ఉంటూ ఉన్న సమయంలో రూపధరుడు అతన్ని వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడు. నేను ప్రాణాలకు వెరిచి పారిపోయి రాలేదు. ఈ ఆలయంలోనే మోహనుడు వజ్రకాయుణ్ణి అక్రమంగా చంపాడు. అందుకింకా ప్రాయశ్చిత్తం జరగలేదు. అదే నన్ను బాధిస్తున్నది. ఎక్కడైనా దూర ప్రాంతంలో సురక్షితంగా నేను ఉండేటందుకు తగిన ఏర్పాటు చేసినట్టయితే నేను ట్రాయ్ మర్మాలు దాచకుండా చెప్పగలను అని చంద్రుడు రూపధరుడితో అన్నాడు. ఇందుకు రూపధరుడు సమ్మతించాడు. రాగల వేసవిలో ట్రాయ్ నగరానికి పతనం రాసిపెట్టి ఉన్నది. కాని అది అయ్యేలోపుగా మూడు పనులు జరగాలి. 1. పీసాలో ధూమ్రముఖుడి భుజం ఎముక ఉన్నది. అది మీ శిబిరం చేరాలి. 2. నవయోధుడు రణరంగంలోకి రావాలి. 3. బుద్ధిమతీదేవి విగ్రహాన్ని కోట నుంచి కాజేయాలి. అది ఉండగా ట్రాయ్ గోడలను మీరు పడగొట్టలేరు అని చంద్రుడు రూపధరుడికి చెప్పాడు. ఈ రహస్యం తెలియగానే రారాజు ధూమ్రముఖుడి అస్థికను తీసుకురావటానికి కొందరిని పీసాకు పంపాడు. వజ్రకాయుడి కొడుకైన నవయోధుడు 12 ఏళ్ల బాలకుమారుడు స్కైరాసులో ఉంటున్నాడు. అతన్ని తీసుకురావటానికి రూపధరుడు, రక్తవర్ణుడు, దేవమయుడు నౌకలో బయలుదేరి వెళ్లారు. నవయోధుడు యుద్ధరంగంలో కాలు పెట్టగానే అతనికి అతని తండ్రి అయిన వజ్రకాయుడి ప్రేతాత్మ కనిపించింది. వజ్రకాయుడి శస్త్రాలను రూపధరుడు నవయోధుడికి ఇచ్చేశాడు. వయసులో చిన్నవాడై ఉండి కూడా నవయోధుడు రణరంగంలో తన తండ్రి పేరు నిలబెట్టాడు. అతను యుద్ధ వ్యూహ రచనలలో కూడా గ్రీకులకు సలహాలిచ్చాడు. పోతే బుద్ధిమతి విగ్రహాన్ని దొంగలించే పని మిగిలి ఉన్నది. ఈ పని చేయటానికి రూపధరుడు, దేవమయుడు పూనుకున్నారు. రూపధరుడు దేవమయుడి చేత ఒళ్లంతా రక్తం కారేటట్టు కొట్టించుకుని శరణుజొచ్చే బానిసలాగా ట్రాయ్ నగరం ప్రవేశించాడు. అతన్ని ఒక్క భువనసుందరి మాత్రమే గుర్తించింది. అతను ఇలాంటి రూపంలో రావటానికి కారణం తెలుసుకుందామని ఆమె యత్నించింది. కాని రూపధరుడు ఆమె ప్రశ్నలకు సరి అయిన జవాబులు చెప్పలేదు. ఆమె అతన్ని తన ఇంటికి తీసుకుపోయి స్నానం చేయించి భోజనం పెట్టి, నేనిక్కడ ఖైదీగా జీవిస్తున్నాను. నాకు మన దేశం వెళ్లాలని ఉన్నది. ఈ సంగతి మా అత్తగారికి మాత్రమే తెలుసు. అయితే ఆమె నా పక్షమే. మీ కార్యక్రమం నాకు వివరంగా చెప్పాలి అన్నది.
సరిగా ఆ సమయానికే వర్ధనుడి భార్య అక్కడికి వచ్చింది. రూపధరుడి పై ప్రాణాలు పైనే పోయాయి. అతను ఆవిడ కాళ్లమీద పడి భయంతో శోకాలు పెడుతూ నన్ను బయట పెట్టకండి అని ప్రార్థించాడు. వర్ధనుడి భార్య అతన్ని బయట పెట్టకపోగా అతను సురక్షితంగా తిరిగి వెళ్లటానికి కూడా తోడ్పడింది. వెళ్లేటప్పుడు రూపధరుడు బుద్ధిమతి విగ్రహాన్ని దొంగలించాడు. గోడల అవతల కనిపెట్టుకుని ఉన్న దేవమయుడి భుజాన దాన్ని పెట్టాడు. ఇద్దరూ పున్నమి వెన్నెలలో నడుస్తూ శిబిరానికి వెళ్లసాగారు. మధ్యలో రూపధరుడికి ఈ విగ్రహం తెచ్చిన కీర్తి తానే పొందాలన్న దుర్బుద్ధి పుట్టింది. అతను ఒక్క అడుగు వెనక్కు తగ్గి దేవమయుణ్ణి చంపటానికి కత్తి ఎత్తాడు. ఎత్తిన కత్తినీడ చూసి దేవమయుడు గిరుక్కున వెనక్కు తిరిగి తన కత్తి దూసి రూపధరుణ్ణి నిరాయుధుణ్ణి చేశాడు. ఆ తర్వాత దేవమయుడు రూపధరుణ్ణి పెడరెక్కలు విడిచికట్టి తన్నుకుంటూ శిబిరానికి తీసుకుపోయాడు. ట్రాయ్ పతనానికి కొంత ముందుగానే వర్ధనుడి కుమారుల మధ్య అంతఃకలహాలు బయలుదేరి చాలా తీవ్రంగా పరిణమించాయి. అది చూసి వర్ధనుడు గ్రీకులతో రాజీ పడటానికి రహస్యంగా ఒక యత్నం చేశాడు. ఆయన తన బావమరిది అయిన ప్రత్యామ్నాయుడనే వాణ్ణి రారాజు వద్దకు పంపాడు. ఈ ప్రత్యామ్నాయుడికి అరిభయంకరుడంటే ఏమాత్రమూ పడదు. అందుచేత అతను కేవలం సంధి రాయబారాలు మాట్లాడి తిరిగిపోవటానికి బదులు రూపధరుడితో ఒక కుట్ర పన్నాడు. ట్రాయ్ రాజసింహాసనము రాజధనంలో సగం వంతు ప్రత్యామ్నాయుడికి దక్కేటట్టు, ప్రత్యామ్నాయుడు ట్రాయ్ నగరాన్ని రూపధరుడి చేతులలో పెట్టేటట్టు ఒడంబడిక జరిగింది. ఈ కుట్ర కొనసాగటానికి ప్రశంసనుడు కూడా సహాయం చేయగలడని ప్రత్యామ్నాయుడు రూపధరుడితో అన్నాడు. ట్రాయ్ నగరంలో గ్రీకులకు సహాయం చేసేవాళ్లున్నారు. ఆ నగరం నుంచి బుద్ధిమతి విగ్రహం దొంగలించబడింది. ట్రాయ్ పతనానికి అవసరమైన పరిస్థితులన్నీ ఏర్పడ్డాయి. ఇక గ్రీకులు నగరంలోకి ప్రవేశించటమే తరువాయి. ఇందుకుగాను ఒక బ్రహ్మాండమైన కొయ్య గుర్రాన్ని తయారు చేయటానికి గ్రీకులు పూనుకున్నారు. ఈ గుర్రాన్ని తయారు చేసినవాడు దోర్దండుడనేవాడు. ఇతను గ్రీకుల పక్షాన పోరాడటానికి 30 నౌకలతో సహా వచ్చాడు. ఇతను గొప్ప శిల్పి, మల్లయుద్ధంలో గట్టివాడు కూడా. అయితే చాలా పిరికివాడు. ఇతను కొయ్యగుర్రాన్ని నిర్మించి దానికి ఒక పక్కన పైకి తెలియకుండా తలుపులు ఒకటి అమర్చాడు. రెండవ పక్కన కొయ్యలో తమ తిరుగు ప్రయాణం సుఖంగా జరగగలందులకు బుద్ధిమతీదేవికి గ్రీకులు సమర్పించు కానుక అని చెక్కాడు. గుర్రం కడుపులో నుంచి బయటకి ఒక తాటి నిచ్చెనను అమర్చాడు. తర్వాత రూపధరుడు గ్రీకు వీరులలో ధైర్యవంతులందరినీ ఈ గుర్రం కడుపులో దాగడానికి ఒప్పించాడు. వీరిలో ప్రతాపుడు, రూపధరుడు, దేవమయుడు మొదలైన వారు సుమారు 30 మంది ఉన్నారు. గుర్రాన్ని నిర్మించిన దోర్దండుణ్ణి కూడా ఎక్కించారు. అందరూ ఎక్కిన అనంతరం ఇతను అతి బలవంతం మీద తాను కూడా ఎక్కి తాటినిచ్చెన లోపలికి లాగేసుకుని తలుపులు మూసి బీగం వేశాడు. మిగిలిన కార్యక్రమం రూపధరుడు వేసిన వ్యూహం ప్రకారం జరిగిపోయింది. ఆ రాత్రి చీకటి పడగానే గ్రీకులు తమ శిబిరానికి నిప్పు పెట్టేశారు. గుర్రం కడుపులో దాగిన యోధులు మినహాగా మిగిలిన గ్రీకులందరూ రారాజు వెంట పడవలలో ఎక్కి బయలుదేరి టెనెడోస్ దీవికి కొంత దూరాన లంకల మధ్య లంగరు వేశారు.
అయితే ఒక్క గ్రీకు మాత్రం కొయ్యగుర్రంతో పాటు ట్రాయ్ తీరాన కావాలనే ఉండిపోయాడు. ఇలా ఉండిపోయిన వాడు రూపధరుడికి దాయాది. అతని పేరు చౌర్యనాథుడు. గ్రీకు నౌకలు తిరిగి రావలసిన సమయం వచ్చినప్పుడు జ్యోతి వెలిగించి సంకేతం ఇవ్వటం అతని పని. మర్నాడు తెల్లవారింది. గ్రీకు శిబిరంలో పరిస్థితులు చూడవచ్చిన ట్రోజను వేగుల వాళ్లు నగరానికి తిరిగి వచ్చి గ్రీకు శిబిరమంతా బూడిద అయి ఉన్నదని, సముద్ర తీరాన ఒక బ్రహ్మాండమైన కొయ్యగుర్రాన్ని వదిలిపెట్టి గ్రీకులంతా వెళ్లిపోయారని చెప్పారు. ఈ మాట వినగానే వర్ధనుడు తన కుమారులను ఇతరులను వెంటపెట్టుకుని గుర్రాన్ని చూడవచ్చాడు. అందరూ గుర్రంకేసి ఆశ్చర్యంగా చూస్తున్న సమయంలో, ఇది బుద్ధిమతి కానుక అయినప్పుడు మనం దీనిని నగరంలోకి తీసుకుపోయి బుద్ధిమతి ఆలయం ముందు ఎందుకు ఉంచకూడదు అన్నారు. మరొకరు, ఈ యుద్ధంలో బుద్ధిమతి మన పక్షాన కన్నా శత్రువుల పక్షాన అధికంగా సహాయం చేసింది. మనం దీన్ని ఇప్పుడే తగలపెట్టేద్దాం, లేదా దీన్ని విరక్కొట్టి దీని కడుపులో ఏమున్నదో చూద్దాం అన్నారు మరికొందరు. ఈ మాటలకు వర్ధమానుడు సుతరాము ఒప్పుకోలేదు. దేవతకు కానుకగా వదిలిన వస్తువును నాశనం చేయటం చాలా పాపం. మనం ఈ గుర్రాన్ని చక్రాల మీద నగరంలోకి చేర్చుదాం అన్నాడాయన. ఆ ప్రకారమే ట్రోజనులు కొయ్యగుర్రానికి చక్రాలు అమర్చి కోటద్వారం వద్దకు తీసుకుని వెళ్లారు. కాని అది ద్వారం పట్టలేదు. అందుచేత ట్రోజనులు కోటగోడను ఒకచోట పగలకొట్టి విశాలమైన దారి చేసి ఆ దారిన కొయ్యగుర్రాన్ని నగరంలోకి చేర్చారు. అప్పటికీ కొయ్యగుర్రం గోడగుండా పోయేటప్పుడు 4 సార్లు గోడకు రాచుకున్నది. గుర్రం గోడ దాటి లోపలికి రాగానే పడగొట్టిన గోడను మళ్లీ యథాప్రకారం కట్టి గుర్రాన్ని నగర మధ్యానికి చేర్చారు. ఇప్పుడు గుర్రాన్ని గురించి ట్రోజనులలో మళ్లీ అభిప్రాయ భేదాలు, తగాదాలు బయలుదేరాయి. వర్ధనుడి కుమార్తె అయిన జాలిని దివ్యదృష్టి ఉన్నది. ఆమె గుర్రాన్ని చూసి ఇందులో సాయుధ వీరులున్నారు అని కేకపెట్టింది. ప్రత్యామ్నాయుడి కొడుకు తీక్షదృష్టి అనేవాడు ఆమెను బలపరిచాడు. మీరు వట్టి మూడులు, లేకపోతే గ్రీకులు దానమిచ్చినది తీసుకుంటారా అంటూ అతను తన శూలాన్ని గుర్రం మీదకే బలంగా విసిరాడు. అది కొయ్యగుర్రం డొక్కలో గుచ్చుకున్నది. అదే సమయంలో గుర్రం కడుపులో ఆయుధాలు ఒకదానొకటి కొట్టుకున్నట్టు కంగున చప్పుడైంది. చుట్టూ మూగిన జనం ఒక్కసారిగా అరుస్తూ, దాన్ని తగలపెట్టండి, ఎత్తి కోటగోడల మీద నుంచి బయటకు పారేయండి అన్నారు. వర్ధనుడి పక్షం వారు మాత్రం కొయ్యగుర్రాన్ని ఏమీ చేయవద్దని జనానికి విజ్ఞాపనలు చేసుకున్నారు. ఈ విధంగా తర్జన భర్జనలు సాగుతున్న సమయంలో ఇద్దరు ట్రోజను సైనికులు ఒక గ్రీకును ఖైదు చేసి సంకెళ్లు తగిలించి అక్కడికి తీసుకువచ్చారు. ఇతను చౌర్యనాథుడు. చౌర్యనాథుణ్ణి ట్రోజనులు రకరకాల ప్రశ్నలు వేశారు. రూపధరుడి దగ్గర బాగా శిక్షణ పొందిన చౌర్యనాథుడు ట్రోజనులకు పూర్తిగా నమ్మకం కుదిరేటట్టు ఈ విధంగా చెప్పాడు. ప్రబోధుడి హత్య రహస్యం నాకు తెలుసు. తన గుట్టు నేనెరుగుదునని రూపధరుడికి నా మీద గొంతు వరకు కోపం. గ్రీకులకు యుద్ధమంటే ఏనాడో ముఖం మొత్తింది. గాలి అనుకూలించినట్టయితే వారు చాలా కాలం క్రితమే వెళ్ళిపోవలసింది. ట్రాయ్ను ముట్టడించటానికి బయలుదేరి వచ్చేటప్పుడు కూడా ఇలాగే గాలి చాలా కాలం అనుకూలించకపోతే గ్రీకులు దేవతలకు బలులిచ్చి వాయుదేవుణ్ణి మంచి చేసుకున్నారు.
ఈసారి రూపధరుడు కాంసుణ్ణి ముందుకులాగి ఎవరిని బలి ఇవ్వాలో చెప్పు అన్నాడు. కాంసుకుడు 10 రోజులు గడువు అడిగాడు. ఈ లోపల రూపధరుడు అతనికి లంచం పెట్టి ఉంటాడని నా నమ్మకం. 10 రోజులయ్యాక కాంసుకుడు సదస్సులోకి వచ్చి నాకేసి వేలు పెట్టి చూపాడు. నాకు సంకెళ్లు తగిలిచ్చారు. నన్ను బలి ఇచ్చేలోగా అదృష్టవశాత్తు గాలి అనుకూలంగా వీచింది. వెంటనే నా సంగతి మరిచిపోయి అందరూ ప్రయాణ సన్నాహంలో మునిగిపోయారు. ఆ అడావిడిలో నేను తప్పించుకు పారిపోయాను. వర్ధనుడు చౌర్యనాథుడు చెప్పిన ప్రతి మాట నమ్మాడు. మరి ఈ గుర్రం మాటేమిటి అని ఆయన అడిగాడు. బుద్ధిమతి మాకు అనుకూలంగా ఉండిన మాట నిజమే. కాని రూపధరుడు దేవమయుడు కలిసి మీ నగరం నుంచి ఆ దేవీ విగ్రహాన్ని ఎత్తుకుపోయాక ఆమె మాపై ఆగ్రహించింది. ఆమె విగ్రహాన్ని మా శిబిరానికి చేర్చిన వెంటనే విగ్రహంలో నుంచి 3 సార్లు జ్వాలలు పైకి వచ్చాయి. విగ్రహం పాదాలు చెమటతో చెమ్మగిల్లాయి. దేవికి ఆగ్రహం వచ్చినట్టు స్పష్టమైంది. ఈసారికి యుద్ధం చాలించి తిరుగుముఖం పట్టటం మంచిదని, బుద్ధిమతీదేవికి ఒక కానుక అర్పించి వెంటనే బయలుదేరవలసిందని, ఇంకొకసారి మంచి ముహూర్తం చూసుకుని మళ్లీ యుద్ధానికి రావచ్చని కాంసుకుడు రారాజుకు సలహా ఇచ్చాడు అన్నాడు చౌర్యనాథుడు. ఇంత పెద్ద గుర్రం ఎందుకు తయారు చేశారు అని వర్ధనుడు అడిగాడు. మీరు దీన్ని నగరంలోకి తీసుకుపోకుండా చేయాలని గ్రీకుల ఉద్దేశం. ఈ గుర్రాన్ని మీరు ఉపేక్షగా వదిలేసినట్టయితే బుద్ధిమతీదేవి మీపై ఆగ్రహిస్తుంది. అలా కాక మీరు ఈ గుర్రాన్ని శ్రమపడి నగరంలోకి తీసుకువస్తే ఇక మీకు అపజయం ఉండదు. మీ సామ్రాజ్యం నలువైపులా విస్తరిస్తుంది. అలా జరగకుండా చెయ్యాలని ఇంత పెద్ద గుర్రాన్ని తయారు చేశారు అన్నాడు చౌర్యనాథుడు. పచ్చి అబద్ధాలు, రూపధరుడి కల్పనలు. వర్ధన, నువ్వీ మాటలు నమ్మి చెడిపోకు అంటూ తీక్షదృష్టి అరిచాడు. అతను ఇంకా ఇలా చెప్పాడు. నేనిప్పుడే వెళ్ళి నా ఇష్టదేవతకు బలులిచ్చి ఆరాధించి ఈ కొయ్యగుర్రాన్ని భస్మీపటలం చేసే మార్గం తెలుసుకుంటాను. కాని తీక్షదృష్టి ఈ పని చేయలేకపోయాడు. ట్రాయ్ నగరాన్ని రక్షించలేకపోయాడు కూడా. ఎందుచేతనంటే అతను ఇంటికి వచ్చిన వెంటనే ఎక్కడి నుండో 2 మహాసర్పాలు వచ్చి తీక్షదృష్టి కుమారులిద్దరినీ చుట్టి చంపేశాయి. తన పిల్లలను రక్షించబోయి తీక్షదృష్టి కూడా చనిపోయాడు. కొయ్యగుర్రాన్ని నాశనం చేయాలన్న అతని యత్నం భగ్నమైంది. ఈ శకునం చూడగానే ట్రోజనులకు చౌర్యనాథుడు చెప్పిన అబద్ధాలలో పూర్తిగా గురి కుదిరింది. కొయ్యగుర్రం మీద బల్లెం విసిరిన పాపానికి బుద్ధిమతీదేవి తీక్షదృష్టిని శిక్షించిందని వర్ధనుడు తలపోశాడు. ఆయన కొయ్యగుర్రాన్ని మంత్రోక్తంగా బుద్ధిమతీదేవికి అంకితం చేయించాడు. ట్రోజను స్త్రీలు నదీతీరానికి పోయి పూలు కోసి తెచ్చి మాలలు కట్టి గుర్రం మెడమీద వేశారు. దాని నాలుగు కాళ్ల చుట్టూ పూలు పరిచారు. ఇదే సమయంలో ట్రోజనులు యుద్ధంలో విజయం లభించినందుకుగాను ఉత్సవం జరపటానికి ఏర్పాట్లు ప్రారంభించారు. ప్రశంసనుడు మాత్రం కంగారుగా తన బలాలతో సహా కదిలి ఐడా పర్వతం మీదకు వెళ్ళిపోయాడు. బయట ఈ తతంగమంతా జరుగుతూ ఉంటే గుర్రం లోపల ఉన్న గ్రీకు యోధులు ప్రాణాలరచేత పట్టుకుని గడగడలాడిపోయారు. దోర్దండు నిశ్శబ్దంగా ఏడవసాగాడు కూడా. నవయోధుడొక్కడే రాయిలాగా ఉండిపోయాడు.
తీక్షదృష్టి విసిరిన బల్లెం కొయ్యగుర్రాన్ని భేదించి తన తలకు సమీపంలోనే పొడుచుకు వచ్చినా అతను చలించలేదు. పైపెచ్చు ఎప్పుడు బయటపడి తన పరాక్రమం చూపుదామా అన్నట్టుగా తన కత్తిపిడిని చేతితో పట్టుకుని మాటిమాటికి రూపధరుడికేసి చూడసాగాడు. ఈ దాడికి నాయకుడు రూపధరుడే. సాయంకాలం వేళ భువనసుందరి తన భర్త అయిన అరిభయంకరుడితో సహా గుర్రాన్ని చూడవచ్చింది. ఆమె తన భర్తను రంజింపజేసే మిషమీద గుర్రం చుట్టూ తిరిగి వస్తూ మధ్య మధ్య దాన్ని తట్టుతూ గుర్రంలో ఉన్న యోధులలో ఒక్కొక్కడి భార్య గొంతును అనుకరించింది. వారిని పేర్లు పెట్టి పిలిచింది కూడా. గుర్రం కడుపులో రూపధరుడికి సమీపంగా కూర్చొని ఉండిన ప్రతాపుడు, దేవమయుడు కూడా ఆమె తమ పేర్లు పిలిచినప్పుడు లేచి బయటకు ఉరకబోయారు. వారిని రూపధరుడు సకాలంలో వారించాడు. రాత్రి అయింది. పగలల్లా విజయోత్సవాలు జరిపి అలసిపోయిన ట్రాయ్ పౌరులు ప్రాణాలు సొమ్మసిల్లి గాఢ నిద్రలో మునిగిపోయారు. ఎక్కడా ఒక్క కుక్క కూడా మొరగటం లేదు. ఒక్క భువనసుందరి మాత్రమే మేలుకొని ఉన్నది. ఆమె గదికి వెలుపల ఒక గుండ్రని దీపం వెలుగుతున్నది. ఇది గ్రీకుల కోసం ఏర్పాటు చేసిన సంకేతం. అర్ధరాత్రి అయింది. చంద్రోదయం కాబోతున్నది. ఆ సమయాన చౌర్యనాథుడు పిల్లిలాగా నగరం దాటి వెళ్లి వజ్రకాయుడి సమాధి వద్ద అఖండం వెలిగించాడు. అదే సమయాన ప్రత్యామ్నాయుడు సముద్రం మీద దూరాన వేచి ఉన్న గ్రీకు నౌకలు బయలుదేరి రావచ్చునన్నట్టుగా ఒక దివిటి ఊపాడు. సంకేతం అందినట్టుగా రారాజు తమ నౌకలలో దీపాలు వెలిగించాడు. గ్రీకు నౌకలు తీరానికేసి రాసాగాయి. రారాజు సంకేతం చూస్తూనే ప్రత్యామ్నాయుడు కొయ్యగుర్రం వద్దకు వెళ్లి చిన్న గొంతుతో అంతా సిద్ధం అని లోపలి వాళ్లకు తెలిపాడు. వెంటనే రూపధరుడు దోర్దండుడితో గుర్రం తలుపు తెరిచెయ్యి అన్నాడు. గుర్రం డొక్కలో తలుపు తెరుచుకున్నది. ఒక యోధుడు ఆత్రంగా బయటకు దూకి మెడ విరిగి అక్కడే చనిపోయాడు. తర్వాత తాటినిచ్చెన బయటకు వచ్చింది. గ్రీకు యోధులు ఒక్కొక్కరే నిశ్శబ్దంగా దిగి వచ్చారు. వారిలో కొందరు నౌకలలో వచ్చేవారి కోసం కోట ద్వారాలు తెరవటానికి పరిగెత్తారు. మరికొందరు రాజసౌధం వెలుపల నిద్రమత్తుతో జోగుతున్న ప్రహారా వాళ్ల మీద పడి చంపేశారు. ప్రతాపుడికి తన భార్య అయిన భువనసుందరి ఆలోచన తప్ప మరొక ఆలోచన లేదు. ఆయన భువనసుందరి ఉండే ఇంటికేసి పరిగెత్తాడు. ఆ తర్వాత బీభత్సం ఆరంభమైంది. వెన్నెలలో గ్రీకు వీరులు వీధుల వెంట బయలుదేరి దారుణ హత్యాకాండ ప్రారంభించారు. నిరాయుధుల జోలికి పోమని రూపధరుడు భువనసుందరికి ఆమె అత్తగారికి మాట ఇచ్చాడే కాని గ్రీకులు ఈ మాట దక్కించుకోలేదు. వారు ప్రతి ఇంటిలోకి జొరపడి నిద్రపోతున్న స్త్రీ వృద్ధుల గొంతులు కూడా కోసేశారు. వర్ధనుడు, ఆయన భార్య, కూతుళ్ళు ఒక ఆలయంలో వెళ్లి దాక్కున్నారు. వర్ధనుడు గ్రీకులతో తలపడటానికి సిద్ధమైనాడు కాని ఆయన భార్య బతిమాలింది. నీవు వృద్ధుడివి, ఇప్పుడు వెళ్ళి ఏమి యుద్ధం చేస్తావు? ప్రాణాలతో ఉండు, అదే 10,000 అన్నది.
వర్ధనుడు భార్య మాటలు మన్నించాడు. కాని అంతలోనే తన కుమారులలోనే ఒకణ్ణి గ్రీకులు తరుముకుంటూ రావటము, నవయోధుడు అతన్ని పొడిచి చంపటము ఆయన కళ్లపడింది. ఇది చూసి సహించలేక వర్ధనుడు ఆలయం నుంచి బయటకు ఉరికి గ్రీకులకు దొరికిపోయాడు. గ్రీకులు ఆయనను రాజభవనం వద్దకు ఈడ్చుకుపోయి ద్వారం వద్ద చంపేశారు. భువనసుందరి ఇంటికి ప్రతాపుడితో పాటు రూపధరుడు కూడా వెళ్ళాడు. ఆ ఇద్దరూ కలిసి అరిభయంకరుడితో చాలాసేపు యుద్ధం చేశారు. చివరకు భువనసుందరే అరిభయంకరుణ్ణి వెనుకపాటున పొడిచింది. అతను చనిపోయాడు. ప్రతాపుడు తన భార్యను దొరకగానే చంపుదామనే ఇంతకాలం అనుకుంటూ వచ్చాడు. కాని ఆమె నవమోహనాకారం చూడగానే ఆయన బుద్ధి మారిపోయింది. ఆయన తన కత్తిని విసిరిపారేసి భువనసుందరిని చెయ్యి పట్టుకుని తమ నౌకల వద్దకు తీసుకుపోయాడు. ప్రత్యామ్నాయుడు ట్రోజను అయి ఉండి కూడా గ్రీకులకు తోడ్పడినవాడు. ఈ సంగతి మరచిపోయి కొందరు గ్రీకులు ప్రత్యామ్నాయుడు కొడుకులలో ఒకణ్ణి గాయపరిచారు. మరొకణ్ణి చంపటానికి వీధుల వెంట తరమసాగారు. ఈ సమయంలో రూపధరుడు అడ్డుపడి ప్రత్యామ్నాయుడి కొడుకులను కాపాడటమే కాక ప్రత్యామ్నాయుడి ఇంటి ద్వారానికి ఒక చిరుతపులి చర్మం వేలాడగట్టించాడు. గ్రీకులు ఆ ఇంటి జోలికి పోకూడదని అది గుర్తు. ఇదే విధంగా ప్రశంసనుడి ఇల్లు కూడా గ్రీకుల ఆగ్రహానికి గురికాకుండా వదిలివేయబడింది. ట్రాయ్ నగరంలో గ్రీకులు హత్యాకాండ ప్రారంభించగానే వర్ధనుడి పెద్ద కుమార్తె అయిన జాలిని బుద్ధిమతీదేవి ఆలయానికి పరిగెత్తుకుపోయి దాక్కున్నది. కాని గ్రీకులు ఆమెను పట్టుకుని తీసుకుపోయారు. ప్రాణాలతో చిక్కిన ట్రోజను స్త్రీలందరూ గ్రీకులకు ఉంపుడుగత్తెలు కావటం తప్ప గత్యంతరం లేదు. జాలినిని రారాజు తన ఉంపుడుగత్తెగా ఎన్నుకున్నాడు. హత్యాకాండ ముగిసినాక గ్రీకులు ట్రాయ్ నగరాన్ని కొల్లగొట్టారు. గోడలు పడగొట్టారు. ఇళ్లకు నిప్పంటించారు. దేవతలకు బలులు పెట్టారు. దోచినదల్లా పంచుకున్నారు. వీరసింహుడి భార్య నవయోధుడి వంతు అయింది. ఆమెకొక పసిపిల్లవాడున్నాడు. వాణ్ణి గ్రీకు యోధులందరూ కూడబలుక్కొని రహస్యంగా చంపేశారు. వజ్రకాయుడు ప్రేమించిన ప్రమోదిని భవిష్యత్తు గురించి గ్రీకుల మధ్య కొంత వాగ్వాదాలు జరిగాయి. ట్రాయ్ పతనమైన తర్వాత ప్రమోదినిని నా సమాధి వద్ద బలి ఇవ్వండి అని చనిపోతూ వజ్రకాయుడు తన మిత్రులను కోరి ఉన్నాడు. అతను ఇటీవల తన కొడుకుకు మరికొందరు గ్రీకులకు కలలో కనిపించి ప్రమోదినిని బలి ఇవ్వకపోతే గ్రీకు బలాలకు స్వదేశానికి వెళ్లే ప్రాప్తి లేకుండా చేస్తానని బెదిరించాడట. అంతగా ప్రేమించిన ప్రమోదినిని వజ్రకాయుడికి అర్పించకపోవటం అపచారమవుతుందని కాంసుకుడు అన్నాడు. కాని రారాజు ప్రమోదిని బలికి పూర్తిగా వ్యతిరేకించాడు. ఇప్పటికే చాలా రక్తపాతం జరిగింది. అదీకాక చనిపోయిన వాడి హక్కులను బతికి ఉన్న స్త్రీతో ముడిపెట్టుటమేమిటి? ఇది చాలా అసంగతిగా ఉన్నది అని ఆయన వాదించాడు. నీ వంతు వచ్చిన జాలినిని తృప్తిపరచటానికై ఆమె చెల్లెలి ప్రాణాలను అడ్డుపడుతున్నావు అని కొందరు గ్రీకులు రారాజును బహిరంగంగా ఆక్షేపించారు. వాదం కాస్త తగాదాగా మారింది.
ఇంక ప్రమాదం జరుగుతుందని రూపధరుడు అడ్డు తగిలి మిగిలిన వారి ఇష్టానుసారం జరగనిమ్మని రారాజుకు సలహా ఇచ్చాడు. ప్రమోదినిని బలి ఇవ్వటం ఖాయమైంది. ఆమెను తీసుకువచ్చే పని రూపధరుడికే అప్పచెప్పారు. బలికర్తగా వజ్రకాయుడి కొడుకు నవయోధుడే స్వయంగా నిలబడ్డాడు. గ్రీకు సైనికులందరి సమక్షంలో వజ్రకాయుడి సమాధి వద్ద ప్రమోదిని బలి చేయబడింది. తర్వాత ఆమెకు గ్రీకులు శాస్త్రోక్తంగా అంత్యక్రియలు జరిపారు. ప్రమోదిని చనిపోగానే గాలులు గ్రీకుల తిరుగు ప్రయాణానికి అనుకూలంగా వీచాయి. ప్రమోదిని హత్యతో వజ్రకాయుడి ఆత్మ శాంతించిందని, అతనే ఆ గాలిని పంపి తమకు సాయపడ్డాడని గ్రీకులు భావించారు. వారు కాలయాపన కాకుండా వెంటనే తమ నౌకలలో ఎక్కి తిరుగు ప్రయాణం మీద బయలుదేరారు. వర్ధనుడి భార్య రూపధరుడి వంతు అయింది. కాని ఆమె గ్రీకుల అవినీతికి కడుపుమండి రూపధరుడు మొదలైన వారినందర్నీ ఘోరంగా శాపనార్థాలు పెట్టసాగింది. ఏ విధంగానూ ఆమె నోరు మూయలేక గ్రీకులు ఆమెను చంపి సముద్రంలో పారేసి ముందుకు సాగి వెళ్లారు. తిరుగు ప్రయాణంలో గ్రీకు ప్రముఖులు తలా ఒకరి దారి అయ్యారు. వారిల్లో కొందరు తమ దేశాన్ని చేరనేలేదు. ట్రాయ్ నుంచి కదిలిపోయే ముందు రారాజుకు తన తమ్ముడైన ప్రతాపుడికి మధ్య తగాదా జరిగింది. గాలి అనుకూలంగా ఉన్నది, వెంటనే ప్రయాణమవుదాం అన్నాడు ప్రతాపుడు. బుద్ధిమతీదేవికి బలులివ్వకుండా పోతామా అన్నాడు రారాజు. బుద్ధిమతీదేవి మనకేం ఒరగబెట్టిందని బలులిస్తాం, ఆమె మన శత్రువులకే తోడ్పడింది అన్నాడు ప్రతాపుడు. ఆ తగాదాలో ఇద్దరూ చీలిపోయారు. వారు తిరిగి జీవితంలో కలుసుకోనేలేదు. రారాజు, నవయోధుడు, వృద్ధుడైన నవద్యోతుడు నేరుగా ఇంటికి తిరిగి వెళ్లారు. ప్రతాపుడు మాత్రం గాలి అనుకూలించక తుఫానులో చిక్కుకొని తన నౌకలను చాలా భాగం పోగొట్టుకుని ఈజిప్టు తీరం చేరి అనేక సంవత్సరాల తర్వాత భువనసుందరితో సహా ఇల్లు చేరేలోగా రారాజును ఎవరో హత్య చేసేశారు. ట్రాయ్ యుద్ధం ఆఖరు దశలో కొయ్యగుర్రం పథకం ఆలోచించి ట్రాయ్ పతనం కావటంలో గొప్ప పాత్ర నిర్వహించిన రూపధరుడు ఇంటికి చేరటానికి 10 ఏళ్లు పట్టింది. అతని ప్రయాణాలు అతి విచిత్రమైనవి. ఈ విధంగా ట్రాయ్ నగరం పతనమైంది. గ్రీకులు ధ్వంసం చేయక పూర్వం అది ప్రపంచంలో గల ఉత్తమ నగరాలలో ఒకటి. గ్రీకులు నాశనం చేసిన అనంతరం దానిని పునర్మించి ఎందరో రాజులు ప్రశంసనుడి సంతతి వారు ఏలారు. కాని దాని పూర్వపు ఔన్నత్యం ఎన్నడూ తిరిగి రాలేదు.